అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శంకర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ పత్తి తోటను చూడండి సార్, అసలు ఎట్లా ఉంది అసలు. కాసి మరి విపరీతంగా కింద పడిపోవడానికి కారణం అలాగనే నల్లి లేకుండా, అలాగనే విపరీతమైన పూత కాత, చెట్టుకు 150 నుండి పైన కాయలు కానీ తక్కువ అనే మాట లేదు. ఎలాంటి మందు స్ప్రే చేయడం వల్ల ఇలా రావడానికి కారణం ఏమిటి అనే ప్రతిదీ మన వీడియోలో వస్తుంది. అలాగనే రైతు మాటలు మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్తేనా, పేరు?
నమస్తే అన్న. పేరు సురేందర్ అన్న.
సురేందర్. ఓకే, మీరు ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేస్తున్నారన్న?
5 ఎకరాల పత్తి సాగు చేశానండి.
5 ఎకరాలు సాగు చేశారు. మీరు ఈ పత్తి తోట చెట్టుకి ఎన్ని కాయలు ఉండొచ్చు అనుకుంటున్నారు?
100 నుంచి 150 కాయలు ఉన్నాయన్న.
100 నుంచి 150 నిజంగానే పైనే ఉండొచ్చు. ఆకులు తెంపుదామా కొంచెం?
వద్దన్న, ఎందుకంత ముందు బాగోదు.
ఆకులు తెంపితే మళ్ళీ ఎగ్గిది అవుతుంది. ఏమేమి మందు స్ప్రే చేశారు స్వామి? ఫస్ట్ ఎంత మందు స్ప్రే చేశారు, తర్వాత ఎలాంటి మందు స్ప్రే చేయడం వల్ల ఏది వచ్చింది, కాపు సెట్ అయింది?
ఫస్ట్ రౌండ్ నేనైతే మోనో ప్రైడ్ స్ప్రే చేశాను.
మైనో,
దాని తర్వాత వారాహి గ్రోతింగ్ స్ప్రే చేశాను.
ఓకే,
ఇక లాస్ట్ చోటును అగ్రిషన్ వాళ్ళది అకిరాను, ఈ
చోటు అకిరాన్ స్ప్రే చేశారు.
రెండు కలిపి స్ప్రే చేశాను.
ఈ చోటు అకిరాన్ స్ప్రే చేస్తేనే విపరీతంగా పూత కాత వచ్చిందా?
అవునండి.
చెట్టు
అంతకుముందు 20 రోజుల కింద మొత్తం ఎర్రగా ఉంది, మొత్తం పత్తి చేను మొత్తం ఎర్రగా ఉండి వచ్చిపోయేటోళ్ళు అందరూ చూసి నవ్వుతూ ఉండేటోళ్ళు. అయితే ఏమైందంటే మన ఆన్లైన్లో చూసరికి అకిరాను చోటు రెండు కలిపి స్ప్రే చేసి అని చెప్పేసి తీసుకెళ్ళాను.
మీరు తీసుకొచ్చారా పోయి?
తీసుకొచ్చి మొత్తం స్ప్రే చేసి 5 ఎకరాలకి అసలు కొట్టి చూద్దాం పోతే పోయింది అని కొట్టి మామ ఇప్పుడు చూసేటోళ్ళు అందరూ ఇప్పుడు ఏడుస్తున్నారు.
మామూలు లేదుగా నిజంగానే. అవును, ప్రతిదీ ఓకే.
మొన్న దాకా నవ్వారు, ఇప్పుడు అందరు ఏడుస్తున్నారు. ఇప్పుడు
నీకు మీరు స్ప్రే చేసిన కాడ నుంచి ఇప్పుడు మీకు అకిరాన్ వల్ల రిజల్ట్ ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందన్న, ప్రతి ఒక్క రైతు వాడొచ్చు.
ఏమేమి గమనించారు మీరు? ఏమేమి గమనించారు?
ఏమేమంటే మొత్తం దోమ పోయింది, ఎర్రనల్లి, కాపు కూడా సెట్ అయింది, వచ్చిన పూత కూడా కాయగా మారుతుంది, సైజు కూడా కాయ సైజు కూడా పెరిగిందన్న.
దోమ పోయింది, అలాగనే ఓకే, సైజు కూడా పెరిగింది, కాయ సైజు. ఏ సీడ్ ఎంచుకున్నారు ఇది?
ఇది నార్త్ సీడ్ వాళ్ళ సాంకేత్ అన్న.
సంకీత నార్త్ కంపెనీ వాళ్ళు.
మొత్తం అదే,
ఓకే, మొత్తం అదేనా?
మొత్తం అదే అన్న.
ఎన్ని ఎకరాలు ఇది?
5 ఎకరాలు మొత్తం.
5 ఎకరాలు ఇదేనా?
అవునన్న,
ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు మరి మీరు?
5 ఎకరాలు తెచ్చి స్ప్రే చేశా.
5 ఎకరాలు స్ప్రే మీరు అకిరాను చోటు స్ప్రే చేయడం వల్ల అకిరాన్ వల్ల రిజల్ట్ ఏమేమి అనిపించింది మీకు?
5 ఎకరాలకి మొత్తం దోమ పోయింది, ఎర్రనల్లి, ఇంకోటి ఏంటంటే పూత వచ్చి మళ్ళీ ఆ పూత కూడా కాయగా మారింది, దగ్గర దగ్గర గనుపులు.
దోమ పోయింది, ఓకే, దగ్గర కనుపులు, ఓకే. తోట మొత్తం అప్పుడు ఎర్ర బారేది, ఇప్పుడు నలుపుదనం ఉంది, మంచిగా ఉంది, గ్రోత్ మీద మంచి ఇది ఉంది. ఇంకా ఏమేమి వెళ్ళిందండి? ఎర్రనల్లి క్లియర్ అయిందా?
ఆ ఎర్రనల్లి క్లియర్ అయింది. ఇంకోటి దాంతోపాటు పేనుబంక, పచ్చదోమ, ఇవన్నీ తెల్లదోమ ఇవన్నీ పోయినాయండి.
ఓకే, మామూలు లేదు గప్ప.
అయితే ఫీల్డ్ పెడదామని చూస్తున్నారు, నేనే వద్దండి, ఎందుకంటే మొత్తం తొక్కి ఆగం చేస్తూ ఉంటారు.
పెట్టినా మరి పెట్టరాదు.
మొన్నటి దాకా వాళ్ళు ఎవరు వచ్చి ఫీల్డ్ పెడదాం ఫీల్డ్ పెడదాం అనేసి అంటున్నారు. నేనే వద్దని చెప్పేసి వద్దన్న, మొత్తం ఆగం చేస్తారన్న పత్తి చేను అంతా.
పెడితే ఇంకో రైతులు తెలుస్తాయి కదన్నా. ఓకే, నీ పేరు సురేంద్ర అన్నారు కదా?
నా పేరు సురేంద్ర అన్న.
ఓకే, నువ్వు ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
7659920627.
ఓకే, రైతులు కాల్ చేస్తారు, ఇసుకించుకోకండి, కొంచెం మంచిగా మాట్లాడండి.
ఓకే అన్న.
ఓకే, thank you అన్న. ఉన్నదే చెప్పు, తప్పేం లేదు.
ఓకే అన్న, చెప్తా.
Okay, bye.
సరే అన్న.